గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. అర్జున విషాద యోగంలో దుఃఖానికి కారణమెవరో, విషాదమెందుకు కలుగుతున్నదో విశదముగా తెలిపితివమ్మ, విశ్వమంతా నీవేనమ్మా. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. సాంఖ్యయోగంలో నేనెవరో కానిది ఎవరో విశదముగా చెప్పితివమ్మ, దుఃఖ స్వరూపము కాదని ఆత్మస్వరూపము నీవని తెలిపిన గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. కర్మయోగంలో ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే పరమపదమే నీదవునని విపులముగా తెలిపితివమ్మ, విశ్వమంతా నీవేనమ్మా. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. జ్ఞానయోగంలో జ్ఞానజ్యోతిని వెలిగించి అజ్ఞాన తిమిరము తొలగించి ఆత్మభావనతో ఉండడమే జ్ఞాన తపస్సు అని తెలిపితివమ్మ. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. కర్మ సన్యాస యోగంలో గోచరమైన దానిని వదిలి అగమ్య గోచరమైతిమి, సాక్షి చైతన్యమే మేలని తెలిపితివమ్మ మాత. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. ఆత్మ సంయమన యోగంలో శాంతి శీతోష్ణ సుఖ దుఃఖములు ఆనంద భావనలతో.